మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా కూడా చేసుకోవచ్చు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇడ్లీ పిండి మిగిలిపోతే ఆ మిగిలిన ఇడ్లీ పిండితో చాలా టేస్టీగా, బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండేటువంటి పునుగులు ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడైనా మనం ఇడ్లీ చేస్తే కొద్దిగా పిండి మిగులుతుంది. అవి 2, 4 లేదా 5 ఇడ్లీ అవుతాయి. అవి ఎవరికి సరిపోవు కాబట్టి ఆ విధంగా మిగిలిన ఇడ్లీ పిండితో కొంచెం బియ్యం పిండి కలిపేసి ఇడ్లీ పిండితో పునుగులు ఏ విధంగా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. సాయంత్రం టీ టైంకి లేదా పిల్లలకి స్నాక్స్గా ఇది బెస్ట్ రెసిపీ. ఇడ్లీ పిండి పునుగుల కోసం కావలసిన పదార్థాలు: ఇడ్లీ పిండి 2 కప్పులు, ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర హాఫ్ టీ స్పూను, బియ్యం పిండి 1 కప్పు, ఉప్పు తగినంత, ఒక చిటికెడు వంట సోడా. ఇవన్నీ అదేవిధంగా డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ కూడా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా మనకి చేసుకోవడానికి కావలసిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ని తీసేసుకొని అందులో మన దగ్గర ఉన్నటువంటి ఇడ్లీ పిండిని ఆ బౌల్లో వేసేసి, అదేవిధంగా ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, బియ్యం పిండి కూడా వేసేసి, చిటికెడు వంట సోడా వేసేసి మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి మరలా ఉప్పు వేస్తే ఉప్పు ఎక్కువైపోతుంది. కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. ఇక బియ్యం పిండి అన్నీ వేసి కలిపిన తర్వాత పిండి పలచగా ఉన్నట్లయితే కనుక ఇంకొంచెం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేదా మైదా పిండి ఉంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. మైదా పిండి వేసినా పర్లేదు, బియ్యం పిండి వేసినా కూడా పర్లేదు. పలచగా ఉన్నట్లయితే కనుక ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది, పునుగులు వేసుకోవడానికి కూడా కరెక్ట్గా ఉండదు. కాబట్టి బియ్యం పిండి అనేది ఒకవేళ కలిపిన తర్వాత పిండి మీకు తెలుస్తుంది, పునుగులకి కరెక్ట్గా మరీ పలచగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ తిక్కుగా ఉండకూడదు. పిండి అనేది కరెక్ట్గా చూసేసుకొని పునుగులు వేయడానికి కరెక్ట్గా ఏ విధంగా పిండి ఉందో చూసేసుకొని కలుపుకొని మూత పెట్టేసి పిండి పక్కన పెట్టుకొని 10 నిమిషాలు నాననివ్వాలి. టైం ఉంటే నాననివ్వాలి, టైం లేకపోతే వెంటనే పునుగులు అనేవి వేసుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పోసి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని మనకు నచ్చిన సైజులో పునుగుల్లాగా వేసుకోవడమే. పునుగులు వేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పునుగులు వేసేసుకోవాలి. అదేవిధంగా పునుగులు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు పునుగులను అయితే కదిలించొద్దు. ఒక 5 నిమిషాల తర్వాత అవే ఆటోమేటిక్గా కాలుతాయి. అప్పుడు మనం గంటె పెట్టి టర్న్ చేసేసుకొని మొత్తం పునుగులు కూడా గోల్డ్ కలర్లోకి వచ్చి కాలిన తర్వాత వాటిని తీసి వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అదేవిధంగా ఇంకొంచెం పిండి ఉంటే మరొక వాయ వేసుకొని ఇదే విధంగా తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి.
పునుగులు అనేవి మనం లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. అదేవిధంగా పిండి అనేది పలచగా ఉంటే నూనె ఎక్కువగా పీల్చుతుంది. ఇక పునుగులు వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ పునుగుల్ని కాలనివ్వాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా. ఎప్పుడైనా మీ దగ్గర కొంచెం ఇడ్లీ పిండి ఉంటే కనుక ఈ విధంగా పిల్లలకి స్నాక్స్ అనేవి చేసి పెట్టొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అనేవి నా ఛానల్లో ఉన్నాయి, కావాలి అంటే ఒకసారి చూడండి. ఇక మరిన్ని ఈ విధంగా చేసుకునేటువంటి ఈజీ వంటల కోసం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ ఛానల్లోనే రకరకాల చట్నీ రెసిపీస్ కూడా ఉన్నాయి చూడండి. ఈ పునుగుల్లోకి పర్ఫెక్ట్ చట్నీ కూడా కావాలి అంటే మన ఛానల్లో ఉన్నటువంటి చట్నీలన్నీ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చిన చట్నీని ట్రై చేయండి.